Pregnancy confirm అవ్వగానే తొంటి నొప్పి ఉంది అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు కదా. అసలు ఈ ప్రెగ్నెన్సీలో తొంటి నొప్పి ఎందుకు వస్తుంది, దీనివల్ల బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, దీనికి సొల్యూషన్ ఏంటి, రాకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా pelvic pain అనేది ప్రెగ్నెన్సీలో అసలు ఏమైనా ప్రాబ్లమా, ఎందుకు వస్తుంది అని చెప్పి చూస్తే జనరల్గా ఇది అవుట్ ఆఫ్ ఫైవ్ ప్రెగ్నెన్సీ ఒకళ్ళకి కామన్గా ఉంటుంది. అంటే వంద ప్రెగ్నెన్సీల్లో ఒక ఇరవై మందికి ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం అనమాట. సో ఇది ప్రెగ్నెన్సీలో చాలా కామన్గా ఉండే ప్రాబ్లం. ఇది ఖచ్చితంగా ఇబ్బంది ఉంటేనే రావాలని లేదు. ఇది జనరల్గా ఏంటి అంటే మెయిన్గా ఒకటి హార్మోన్ చేంజెస్ వలన వస్తుంది ప్రెగ్నెన్సీలో. హార్మోన్ చేంజెస్ వల్ల ఏంటి అంటే రిలాక్సిన్ హార్మోన్ వల్ల ఇది మెయిన్గా వస్తుంది అనమాట. జాయింట్స్, లిగమెంట్స్ కొంచెము ప్రెగ్నెన్సీలో ఈ రిలాక్స్ అవటం వల్ల ఈ పెయిన్ ఒకటి వస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే పెరుగుతున్న పొట్ట బరువు అనేది మనకి నర్వ్స్ మీద, షియాటిక్ నర్వ్ మీద పడటం వల్ల ఒక కారణంగా వస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే pelvic bone, మన నడుము చుట్టూతా ఈ బోన్స్ అనేది రింగ్ లాగా చుట్టూ ఉంటాయి కదా, ఇందులో త్రీ జాయింట్స్ ఉంటాయి అన్నమాట. ఈ జాయింట్స్ ఎప్పుడైతే ఈ పొట్ట పెరగటం వల్ల మన బాడీ సెంటర్ ఆఫ్ గ్రావిటీ మారటం వల్ల అన్ఈవెన్గా కదులుతాయో అప్పుడు మనకి ఈ పెయిన్ అనేది ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. జనరల్గా ఈ పెయిన్ ప్రెగ్నెన్సీలో చాలామంది చూస్తూ ఉంటాం కాబట్టి దీని గురించి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ పెయిన్ ఎందుకు వస్తుంది? కొన్ని కొన్ని వర్క్స్ చేసినప్పుడు కొన్ని కొన్ని పొజిషన్స్లో మెయిన్గా వస్తుందన్నమాట. లైక్ ఎక్కువసేపు నడవటము, కదలకుండా అలాగే కూర్చొని ఉండటం, లేకుంటే ఇంకొకటి ఏంటి అంటే కాళ్ళు వెడంగా పెట్టడం. లైక్ మనం కారు దిగుతున్నప్పుడు ఒక కాలు పెట్టేసేసి ఒక కాలు లేటుగా దించడం, అలా కాళ్ళు చాలా వెడంగా పెట్టడం కానీ, సడన్గా పొజిషన్ మారటం, సడన్గా కింద కూర్చొని లేవటము, స్టెప్స్ ఎక్కటం కానీ, బెండ్ అవ్వటము, బరువులు పట్టడం, ఇలాంటప్పుడు ఈ పెయిన్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఈ పెయిన్ ఉందని కంగారు పడుతున్నప్పుడు దీనివల్ల బేబీకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అనేది చాలామందికి ఉన్న డౌట్ అనమాట. జనరల్గా ఈ pelvic pain అనేది మనకి ప్రెగ్నెన్సీ రిలేటెడ్ హార్మోన్స్ చేంజెస్, మన బరువు వలన వస్తుంది తప్ప దీని మీద హండ్రెడ్ పర్సెంట్ బేబీకి ఎలాంటి ఎఫెక్టు ఉండదు. సో దీనికి మనం ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకోవాలా సపరేట్గా అంటే మెయిన్గా ఇది మన పొజిషన్ వల్ల వస్తుంది కాబట్టి జనరల్గా పొజిషన్ చేంజ్ చేసుకొని మనకి ఏ పొజిషన్ అయితే కంఫర్టబుల్గా పెయిన్ లేకుండా ఉంటుందో అలాంటి పొజిషన్ ప్రిఫరబుల్గా మనం ఉంటే జనరల్గా ఈ పెయిన్ తగ్గిపోతుంది అనమాట. జనరల్గా నుంచున్నప్పుడు ఏంటి, మనకి ఈ పెల్విక్ హిప్ బోన్ రింగ్ అని అనుకున్నాం కదా, దీని మీద ఈవెన్గా ప్రెషర్ పడితే మనకు ఆ ఇబ్బంది ఉండదు. సో ఒక కాలు మీద నుంచోటం కానీ కాలు మీద కాలు వేసుకుని కూర్చోటం వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. అండ్ కూర్చోవటం కూడా ఒకటే పొజిషన్లో లాంగ్ అవర్స్ కూర్చోవటం ఒకటి అవాయిడ్ చేయాలి. అండ్ ఇంకొకటి, మీరు కార్ దిగుతున్నప్పుడు అట్లా ఉన్న పొజిషన్స్లో ఏంటి అంటే రెండు కాళ్ళు ఒకటేసారి కింది దించేటట్టు చూసుకోవాలి. అండ్ నీస్ వీలైనంత వరకు మోకాళ్ళు అనేది చాలా వెడల్పు దూరం చేయకుండా వీలైనంత వరకు దగ్గరగా ఉండే పొజిషన్ చూసుకోవాలి. అండ్ పడుకున్నప్పుడు ఏంటి అంటే మీకు ఏ సైడ్ అయితే తొంటి నొప్పి ఎక్కువగా ఉందో ఆ సైడ్ అవాయిడ్ చేసి వేరే సైడ్ తిరిగి పడుకోండి. అంటే లేచేటప్పుడు కూడా మెయిన్గా సపోర్ట్ తీసుకొని లేవండి. ఇలా పొజిషన్ చేంజ్ వల్ల మీకు చాలా వరకు తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే సడన్గా కింద కూర్చొని లేవటము, బాగా బెండ్ అయ్యే పనులు చేయటము, కాలు మీద కాలు వేసుకుని కూర్చోటము, ఇలాంటివి అవాయిడ్ చేస్తా మీకు కంఫర్టబుల్ పొజిషన్లో ఉంటే చాలా వరకు ఈ తొంటి నొప్పి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దీనికి మందులు అనేది జనరల్గా అవసరం పడదనమాట. ఇంకొకటి మనం మెడిసిన్స్ ఏమన్నా అవసరమా, ఇంకా హోమ్ రెమెడీస్ ఇంకేమన్నా చేయొచ్చా అంటే జనరల్గా దీనికి హీట్ ప్యాక్స్ కానీ, అంటే వేడి కాపడం కానీ, ఐస్ పెట్టుకోవటం వల్ల కానీ కొంతవరకు రిలీఫ్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన pelvic bone చుట్టూ పెల్విక్ బెల్ట్ అంటారు, ఈ సపోర్టింగ్ లాగా బెల్ట్ వేసుకోవటం వల్ల మొబిలైజేషన్ కొంచెం తగ్గి కొంతవరకు రిలీఫ్ ఉంటుంది. అండ్ మరీ ఎక్కువగా ఉంటే మీరు సింపుల్గా పారాసిటమాల్ ప్రెగ్నెన్సీలో సేఫ్ కాబట్టి పారాసిటమాల్ లాంటి పెయిన్ కిల్లర్స్ వాడొచ్చు. మీకు హోమ్ రెమెడీస్ చేసి పొజిషన్ మార్పులు చేసి ఇవన్నీ చేసినా కూడా నొప్పి తగ్గట్లేదు అంటే అప్పుడు మీరు మెయిన్గా ఫిజియోథెరపిస్ట్ని కలిసి మినిమల్ బేసిక్ ఫిజియోథెరపీ అనేది చేసుకుంటే దీని నుండి చాలా వరకు రిలీఫ్ ఉంటుందన్నమాట. సో ఇది డెలివరీకి ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందా, మనకి నార్మల్ డెలివరీ సిజేరియన్ అనేది ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందా అంటే జనరల్గా సిజేరియన్ చేయాల్సిన అవసరం దీనివల్ల అయితే రాదండి. వేరే ఏ కారణాల వల్ల సిజేరియన్ చేయాల్సి వచ్చినా కానీ ఈ pelvic pain, ఈ తొంటి నొప్పి ఒక్కటి అనేది సిజేరియన్ చేయడానికి ఇండికేషన్ కాదు, నార్మల్ డెలివరీకి బాగానే ఛాన్స్ ఉంటుందన్నమాట. డెలివరీ తర్వాత ఎలా ఉంటుందంటే యూజువల్గా ఈ pelvic pain ఏంటి, పొట్ట బరువు పెరుగుతున్న కొద్దీ అంటే తొమ్మిదో నెల వచ్చే వరకు నొప్పి అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఆ పొట్ట బరువు తగ్గి ప్రెగ్నెన్సీ హార్మోన్స్ ఎఫెక్ట్ అనేది మనకు తగ్గిపోయిన తర్వాత డెలివరీ తర్వాత చాలామందికి నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి నార్మల్ అయిపోతుంది. ఎక్కడో వందలో ఒకళ్ళకి కొంచెం లాంగ్ టర్మ్గా ఉంటుందన్నమాట. సో అలా ఉన్నప్పుడు కొన్ని రోజులు ఫిజియోథెరపీ, పెయిన్ కిల్లర్స్ కంటిన్యూ చేసుకుంటూ ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇది ఒక ప్రెగ్నెన్సీలో వస్తే మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అనేది కొంతమందికి ఉన్న డౌట్. జనరల్గా ఇది బాడీ తీరును బట్టి ఉంటుంది కాబట్టి మీకు ఈ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో వస్తే సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీరు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో చూసారు, మీకు ఏ పొజిషన్ కంఫర్టబుల్గా ఉండేది, మీరు పెయిన్ కిల్లర్స్ కానీ మీరు ఏమేమి precautions తీసుకున్నారు అవి అలాంటివి కొంచెం ముందుగానే తీసుకుంటే సెకండ్ ప్రెగ్నెన్సీలో సేమ్ ప్రాబ్లం గురించి మీరు సఫర్ అవ్వాల్సిన అవసరం ఉండదు అనమాట. సో ఈ మార్పులు చేసుకోవటం వల్ల జనరల్గా రాకుండా చూసుకోవచ్చు. దీనివల్ల మనకి లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయా అంటే జనరల్గా చాలామంది ఏంటి నొప్పి ఉంది అని చెప్పి చాలామంది కదలకుండా ఉంటారు. అలా కదలకుండా ఉన్నప్పుడు ఏంటి మెయిన్గా ఆఫ్టర్ డెలివరీ కానీ ప్రెగ్నెన్సీ పీరియడ్లో కానీ మొబిలైజేషన్ తక్కువ ఉన్నప్పుడు కాళ్ళలో రక్త గడ్డకట్టడం, డీవీటీ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి పూర్తిగా పెయిన్ ఉంది అని చెప్పి ఇమ్మొబిలైజేషన్ అంటే పూర్తిగా కదలికలు లేకుండా ఉండటం కంటే మీకు కంఫర్టబుల్గా ఉన్న పొజిషన్లో కదలికలు ఉండేటట్టు చూసుకోండి. సో ఈ pelvic pain అనేది మేజర్గా బాధపడాల్సిన ప్రాబ్లం అయితే కాదు. యూజువల్గా మీరు కంఫర్టబుల్ పొజిషన్లో ఉండడం, చిన్న చిన్న హోమ్ రెమెడీస్ తీసుకుంటే జనరల్గా తగ్గిపోతుంది. అప్పటికి తగ్గపోతే ఫిజియోథెరపీ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ గురించి వరీ అవ్వకండి. నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో వచ్చినా కానీ ఆటోమేటిక్గా డెలివరీస్ తర్వాత ఇది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. బేబీ మీద అయితే ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఓకేనా? Thank you. మీరు ఇంకేమైనా డౌట్స్ అడగాలి అనుకుంటే మన కామెంట్ బాక్స్లో అడగండి. మనం మన ముందు వీడియోస్లో ఇంకా మరిన్ని హెల్త్ అప్డేట్స్ చేద్దాం. Thank you.